అందరికీ నమస్కారం అండి. రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రాబో ఎన్నికల్లో ప్రధానంగా 3 నియోజకవర్గాల మీద ఆయన దృష్టి కేంద్రీకరించారు. ఈ 3 నియోజకవర్గాల్లో ఈసారి ఎన్నికల్లో ఎలాగైనా మన పార్టీ అభ్యర్థులు విజయం సాధించాలి, అక్కడ ప్రత్యర్థులను చిత్తు చిత్తుగా ఓడించాలి అని ఒక ఏకైకమైనటువంటి లక్ష్యంతో ఆయన ముందుకు దూసుకుపోతూ ఉన్నారు. ఇందులో భాగంగానే ఆ 3 నియోజకవర్గాలకు సంబంధించి అక్కడ భారీ వైఎస్ఆర్సీపీ బలగాలను, ఓ పెద్ద టీమును, ఓ కేడర్ను అక్కడ ఇన్ఛార్జిగా పెట్టి వాళ్ళ యొక్క పని వాళ్ళు చేసుకుంటూ పోతూ ఉన్నారు. మరి ఆ 3 నియోజకవర్గాలు ఏంటి అని మనం ఒక్కసారి పరిశీలన చేస్తే అందులో బాలకృష్ణ, సినీ నటుడు బాలకృష్ణ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి హిందూపురం, అదేవిధంగా నారా లోకేష్ పోటీ చేస్తున్నటువంటి మంగళగిరి, దాంతోపాటు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్నటువంటి పిఠాపురం. ఈ 3 నియోజకవర్గాలే ఆయనకి ఓ పెద్ద టార్గెట్గా ఆయన ఎంచుకున్నారు. ఆయన సొంతంగా పోటీ చేస్తున్న పులివెందుల మీద కూడా ఆయన అంతగా దృష్టి పెట్టిన సందర్భం కనపడటం లేదు. పూర్తిగా ఈ 3 నియోజకవర్గాల్లో ఈసారి ఎన్నికల్లో ఎలాగైనా వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు మంచి మెజార్టీతో గెలవాలి, ఏ విధంగా అయినా సరే, డబ్బుతో అవ్వచ్చు, ఇంకో రకంగా అవ్వచ్చు, ఇంకో రకంగా అవ్వచ్చు, ఎలాగైనా సరే మన అభ్యర్థులు గెలవాలి, ప్రత్యర్థులు అక్కడ చిత్తు చిత్తుగా ఓడిపోవాలని ఒక ఏకైక లక్ష్యంతో ఆయన పాచికలు వేస్తూ ఉన్నారు. ఇందులో భాగంగా హిందూపురాన్ని చూసుకుంటే హిందూపురంలో తెలుగుదేశం పార్టీకి కంచుకోట ఆ నియోజకవర్గం. నందమూరి తారక రామారావు ఆయన పార్టీ ప్రారంభించిన నాటి నుంచి ఇక్కడ అనేక మార్లు తెలుగుదేశం అభ్యర్థులే విజయం సాధించారు. అప్పటి ముఖ్యమంత్రి తారక రామారావు గారు అయితే 3 సార్లు విజయం సాధించారు. మరి ఆ తర్వాత అనేక మంది తెలుగుదేశం అభ్యర్థులను అక్కడ పెట్టి గెలిపించుకున్నారు. నందమూరి హరికృష్ణ కూడా అక్కడ ఒకసారి విజయం సాధించారు. మరి 2014లో బాలకృష్ణ గారు మొట్టమొదటిసారి విజయం సాధించారు. 19లో కూడా మరి బాలకృష్ణ విజయం సాధించారు రెండోసారి. మరి 19లో ఎలాగైనా ఓడించాలి అనే ఉద్దేశంతో అక్కడ ఒక ముస్లిం వ్యక్తి ఇక్బాల్ అనే వ్యక్తికి మరి ఆ రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్ అతనికి సీట్ ఇచ్చి ఒక ప్రయోగం చేసి మరి చాలా కష్టపడ్డా కానీ జగన్మోహన్ రెడ్డికి వర్కౌట్ అవ్వలేదు. అంత ఎదురుగాల్లో కూడా బాలకృష్ణ ఘన విజయం సాధించారు. మరి ఈసారి ఎలాగైనా బాలకృష్ణను ఓడించాలి, మూడోసారి ఎట్టి పరిస్థితుల్లో నెగ్గించకూడదు అని ఒక పెద్ద పట్టుదలతో ఉన్నారు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఇందులో భాగంగా ఆయన దీపిక అనే ఒక వైఎస్ఆర్సీపీలో సీనియర్ లేడీ నాయకురాలను పట్టుకొచ్చి అక్కడ అభ్యర్థిగా పెట్టారు.
మరి ఆమెతో అక్కడ అనేకమైనటువంటి రాజకీయ చదరంగంలో అనేక పావులు ఆయన కదుపుతూ ఉన్నారు. కొంతమందికి చిక్కుపడుతూ ఉన్నారు. తెలుగుదేశం ఉన్నటువంటి నాయకులకు కొంత ప్రలోభాలు ఎరచూపి ఆయన పార్టీలోకి తీసుకు తెచ్చుకునే ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నారు. మరి ఆ దీపిక డోర్ డోర్ క్యాంపెయిన్ చేస్తూ తెలుగుదేశం పార్టీ మీద అనేక విమర్శలు చేస్తూ జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకం ఇంటింటికి తీసుకెళ్తూ ప్రచార పర్వంలో ఆమె మునిగి తేలిపోతుంది. ఈసారి గెలుపు నాదనే ధీమాను ఆమె వ్యక్తం చేస్తూ ఉంది. అయితే బాలకృష్ణ గారు కూడా అంతకంటే ఎక్కువ ధీమాతో ఉన్నారు. మరి ఇక్కడ ఏమవుతుందనేది ఓ పెద్ద ఆసక్తిగా మారింది. ఇక రెండోది మంగళగిరి. మంగళగిరిలో నారా లోకేష్ గారు 2019 ఎన్నికల్లో ఓటమి పాలయ్యారు. అంతకుముందు పార్టీ అధికారంలో ఉండి ఆయన పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా చేసి మంగళగిరిలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసి దాని పక్కనే ఉన్నటువంటి అమరావతిలో కూడా ఎంతో అభివృద్ధి కార్యక్రమాలు చేసినా కానీ మంగళగిరిలో ఆయన ఆళ్ల రామకృష్ణారెడ్డి చేతిలో ఓటమి పాలవటం తప్పలేదు. ఇప్పుడు దాకా చూసుకుంటే నారా లోకేష్ గారు ప్రత్యక్ష ఎన్నికల్లో గెలుపు సాధించలేదు కాబట్టి ఈ విషయంలో ప్రతిపక్షాలు చాలా ట్రోల్ చేస్తున్నారు కాబట్టి ఎలాగైనా సరే ఈ ఎన్నికల్లో మంగళగిరిలో అటు ఎక్కడైతే ఓడిపోయారో అక్కడే విజయం సాధించాలని పట్టుదలతో ఆ నియోజకవర్గంలో ఒక పెద్ద ఐప్యాక్ టీముని పెట్టుకుని డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేయించి సర్వే రిపోర్ట్లు ప్రతి వారానికి 2-3 సర్వే రిపోర్ట్లు ఆయన తెప్పించుకుని ఇతను కూడా ఏమాత్రం ఖాళీ దొరికినా ఆ నియోజకవర్గంలో పర్యటించడానికి ప్రధానమైనటువంటి ప్రాముఖ్యత ఆ నియోజకవర్గానికి లోకేష్ బాబు గారు ఇస్తూ ఉన్నారు. ఆ విధంగా అక్కడ ఆయన ప్రయత్నం చేస్తూ ఉంటే అక్కడ ఆళ్ల రామకృష్ణారెడ్డి కాదని గంజి చిరంజీవికి సీట్ ఇచ్చే ప్రయత్నం చేశారు ఫస్ట్లో జగన్మోహన్ రెడ్డి గారు. అయితే ఈ విషయం తెలుసుకున్నటువంటి రామకృష్ణారెడ్డి గారు మరి ఆయనకి కోపం వచ్చి షర్మిలమ్మ పార్టీ కాంగ్రెస్ పార్టీలోకి ఆయన వెళ్ళిపోవటం జరిగింది. మళ్ళీ వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు పిలిచి మాట్లాడటంతో ఆయన కోపం చల్లారటంతో సీటు మార్చాలని ఆయన ఒక కండిషన్ పెడతంతో ఆ కండిషన్కి ఈయన తలొగ్గి బీసీ మహిళ మరి లావణ్య, అంటే ముందు నుంచి రాజకీయ నేపథ్య కుటుంబం వచ్చినటువంటి లావణ్య అనే ఒక మహిళకి ఆయన అక్కడ అభ్యర్థిత్వం ఖరారు చేశారు. ఆ మహిళ కూడా బీసీ సామాజిక వర్గం ఎక్కువగా ఉన్నటువంటి మంగళగిరిలో ఆమె కూడా రాజకీయంగా మంచి పలుకుబడి ఉంది, ప్రజల్లో కూడా మంచి ఇమేజ్ ఉన్నటువంటి మహిళా నాయకురాలు ఆమె. ఆమె కూడా ఏమాత్రం లోకేష్ బాబు గారి ముందు తీసిపోకుండా ఇంటింటికి తిరిగి ఆమె ఎన్నికల పర్వంలో తనంటూ ఒక ప్రత్యేకమైన పాత్ర పోషిస్తూ ఉంది. ఈ ఈ ఈ ఎపిసోడ్ వెనకాల జగన్మోహన్ రెడ్డి పార్టీ అధిష్టానం కూడా ఫుల్గా సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఆర్థికంగా, అంగబలంగా, ఇతరత్ర అనేక విషయాల్లో పార్టీ నుంచి మంచి సపోర్ట్ ఉంది. ఇక్కడ ఈమెకు ఉంది, అక్కడ హిందూపురంలో దీపిక కూడా ఉంది.
సో ఇక మూడోది చూసుకుంటే ప్రధానంగా మనందరికీ తెలిసిందే పిఠాపురం. పిఠాపురం ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారని తెలిసిందో అంత ముందు నుంచే ఉంది ఆ ప్రచారం. ఆ ప్రచారంలో ఉన్నప్పటి నుంచే ఇక్కడ కూడా మహిళా నాయకురాలైనటువంటి కాకినాడ పార్లమెంటు సభ్యురాలు శ్రీమతి వంగా గీతా విశ్వనాథ్ గారిని అక్కడ అభ్యర్థిగా పెట్టడం జరిగింది. మరి ఆమెను కూడా అక్కడ గెలిపించుకోవటం కోసం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చాలా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఎంత ప్రయత్నం అంటే సాక్షాత్తు ఉభయ గోదావరి జిల్లాల రీజనల్ కోఆర్డినేటర్ అయినటువంటి మిథున్ రెడ్డి గారిని అక్కడ ఇన్ఛార్జిగా వేయటం. యాక్చువల్లీ ఆయన రెండు జిల్లాల పరిధిలో చూసుకోవాల్సి ఉన్నా కానీ ఆయన కేవలం పిఠాపురం నియోజకవర్గానికి పరిమితం చేసి మరి అక్కడ వ్యవహారాలు కేవలం గీత గెలుపు కోసం ఏం చెయ్యాలి అనేది ఒక ప్రణాళిక రచించమని, అవసరమైతే <clears throat> door to door క్యాంపెయిన్లో అతన్ని తిరగమని చెప్పేసి బాధ్యతలు అతనికి అప్పచెప్పడం జరిగింది. ఇందులో భాగంగానే ఫైనాన్షియల్గా కూడా దాదాపుగా 200 కోట్లు టార్గెట్ పెట్టినట్టు కూడా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతూ ఉంది. ఈసారి ఎలాగైనా పవన్ కళ్యాణ్ పిఠాపురంలో ఈసారి కూడా ఓడించేయాలి. గతంలో ఆయన భీమవరం గాజువాకలో పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ఈసారి కూడా ఆయన అసెంబ్లీలో రానివ్వకూడదనే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి గట్టిగా చేస్తూ ఉన్నారు. సో ఇప్పుడు రాష్ట్రంలో ఈ మూడు నియోజకవర్గాల ఎన్నికలు పెద్ద హాట్ టాపిక్గా మారాయి. హిందూపురం, మంగళగిరి, పిఠాపురం. రాష్ట్ర ప్రజలందరి దృష్టి కూడా ఈ మూడు నియోజకవర్గాల మీద పడింది. ఓ పక్కన అటు బాలకృష్ణ, ఇటు లోకేష్ బాబు, ఇటు పవన్ కళ్యాణ్ గారు, ఈ ముగ్గురు గెలుపు చాలా ఈజీ అని అనేక మంది చెప్తూ ఉన్నా వైసీపీ వారు దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో గెలరు, మెజార్టీ అని వీళ్ళు అంటుంటే మెజార్టీ కాదు, అసలు గెలిచే అవకాశం లేదు, మా అభ్యర్థులకే మెజార్టీ వస్తుంది, జనం మా వెంట ఉన్నారని చెప్పేసి వీళ్ళు అంటూ ఉన్నారు. అయితే ఈ మూడు నియోజకవర్గాల్లో చూసుకుంటే ఎంత ఖర్చు పెడతారో అన్లిమిటెడ్ ఖర్చు జరుగుతుంది. మరి అన్లిమిటెడ్గా ఇక్కడ వైసీపీ బలగాలు మోహరిస్తారు. ఎన్నికలు దగ్గరికి వస్తున్న కొలది మరి వీళ్ళు తీసుకునే స్ట్రాటజీలు, వీళ్ళు చేసే ప్రణాళికలు కూడా చాలా ఆసక్తిదాయకంగా ఉంటాయి, ప్రధానంగా ఈ మూడు నియోజకవర్గాల్లో.